అందరికీ నమస్కారం అండి. తాయెత్తు కట్టుకుంటే సమస్యలు తొలగించే అమ్మవారి క్షేత్రమే ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవాలయము. ఇది మూలాపేట నెల్లూరు పట్టణంలో కలదు. ఈ అమ్మవారు సుమారు ఎనిమిదో శతాబ్దానికి పూర్వమే కొలువుదీరినట్టు పురాణాల కథనం. ప్రస్తుతం ఉన్న ఆలయం పదకొండు మరియు పన్నెండు శతాబ్దాల మధ్య కాలం నాటిదిగా చరిత్రకారుల అభిప్రాయం. ఈ ఆలయం సువిశాల ప్రాంగణంలో నిర్మించబడినది. ఇది పెన్నా నది ఒడ్డున సంక్రాంతి పండుగ తరువాత కనుమ తర్వాతి రోజు ఇక్కడ గాలిపటాల ఉత్సవము, అలాగే దేవుళ్లను ఉత్సవమూర్తులను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పూజా విధానాలు అవి కావించి పండుగ చేయడానికి ఏర్పాట్లు చేసినారు. అదే ఈ ప్రాంగణం అంతా మనం చూడవచ్చు. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయం కూడా ఇక్కడికి దగ్గరలో ఉండడం చేత ఆ రంగనాథ స్వామి ఉత్సవమూర్తిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి పూజా విధానాలు కానిస్తారు. భక్తులు కోకొల్లలుగా ఈ తిరునాళ్ళ పండక్కి హాజరయ్యి వారి పండుగను జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఈ గుడి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయము నెల్లూరు పట్టణంలో గలదు. ఈ ప్రాంతము పేరే రంగనాథపేట అని అంటారు. ఇది ఎంతో పురాతనమైన దేవాలయము. దీనిని చూడవచ్చు మనం. ఈ దేవాలయ గోడలకు చెక్కిన శిల్పాలను, ఈ స్తంభాలను, ఈ ఆర్కిటెక్చర్ అండ్ కట్టుబడి మనకు అర్థమవుతుంది ఇది ఎంతో పురాతనమైనదని. గుడి లోపల ఎంతో విశాలమైన ప్రాంగణం కలదు. ఈ గుడిలో ఏర్పాటు చేసిన దేవతా విగ్రహాలు మనకి ఎంతో మంచి అనుభూతినిస్తాయి. ఇక్కడ స్వామివారు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిగా కొలువై భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. ఈ క్షేత్రానికి ఉత్తర శ్రీరంగం అని పేరు. తల్పం అనగా శయనించుట, గిరి అనగా కొండ. కొండ మీద శయనించినట్లుగా ఉండే రంగనాథ స్వామి కనుక తల్పగిరి రంగనాథ స్వామి అంటారు. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు, ఉగాది ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు, భగవత్ రామానుజాచార్యుల జయంతి ఉత్సవాలు, శ్రీ గోదాదేవి అమ్మవారి అవతార ఉత్సవాలు నమ్మాళ్వార్ ఉత్సవాలు ఇవన్నీ కాక స్వామివారి పవిత్రోత్సవములు, అలాగే వైకుంఠ ఏకాదశి ఉత్సవములు, ఉత్తర ద్వార దర్శనము, ఉత్తర ఏకాదశి అను ఉత్సవములు ప్రత్యేకంగా ఇక్కడ చేయటం జరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణంలో పెన్నా నది తీరంలో ఉన్న ఈ క్షేత్రం శ్రీ రంగనాథుని క్షేత్రాలలో విశిష్టమైనది. శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి కొన్ని వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు గుడి వెనుకనే ఉన్న పెన్నా నదిని చేరుకుని మనోహరమైన దృశ్యాలను వీక్షించవచ్చు. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఓం శ్రీ రంగనాథాయ నమః అంటూ పెన్నా నదిలో స్నానమాచరించి శ్రీ రంగనాథ స్వామి దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకుని తరిస్తారు. గుడి వెనుకనే ఉన్న ప్రాంతం నుంచి మనం పెన్నా నదిని, దూరంలో ఉన్న బ్యారేజీని వీక్షించవచ్చు. ఫ్రెండ్స్, ఇది నెల్లూరు పట్టణంలో కల శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయము. ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందిందండి. చూడవచ్చు మనం ఈ దేవాలయం లోపల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విగ్రహాలను, అలాగే పరిసర ప్రాంతాలను చూడవచ్చు. ఎంతో అద్భుతంగా ఈ కట్టడాలను నిర్మించినారు. అలాగే ఈ దేవాలయ గోపురాన్ని మనం చూడవచ్చు. గోపురం కూడా ఎంతో అద్భుతంగా నిర్మించారు. ముఖ్యంగా ఇది నెల్లూరు పట్టణంలో ఉండడం చేత దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకొని వారి భక్తిని చాటుతారు. అట్లాగే ఆలయ లోపల ప్రాంగణం నుంచి మనం గాలి గోపురాన్ని వీక్షించవచ్చు. ఎంతో అద్భుతంగా రంగులు వేసి మరీ సుందరంగా తీర్చిదిద్దినారు.
తప్పకుండా దర్శించవలసిన దేవాలయాలలో ఇది కూడా ఉన్నది.